ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 75వ శ్లోకం యొక్క భావాన్ని మరియు ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని వివరిస్తాను. ఈ శ్లోక పారాయణ వల్ల సర్వశాస్త్ర జ్ఞానము, పాండిత్యము, పండితులను పాదక్రాంతం చేసుకోగలిగే శక్తి లభిస్తుంది.
సౌందర్య లహరి 75వ శ్లోకం. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయఃపారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానాం అజని కమనీయః కవయితా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ స్వాగతం. ఈ వీడియోలో సౌందర్య లహరి 75వ శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ భావ తాత్పర్యం ఏంటంటే, ఓ జగన్మాత, నీ సన్యమునందు వాగ్మయమే క్షీరరూపముగా ప్రవహించుచున్నది కనుకనే నీ సన్యపానం చేసిన గణపతి కుమారస్వామి పండితులలో ఆద్యులు అయ్యారు. మహాకవి వ్యాసుల వారు వాగ్మయ లహరిగా మహాభారతాన్ని చెబుతుంటే వ్రాయగల లేఖని కాగలగడం నీ కుమారుని అదృష్టమే కదా. గంటం ఆపకుండా వ్రాయగల నేర్పు నీ స్తన్యపానం వల్లనే కదా గణపతికి వచ్చింది. అలానే ఈ కలియుగంలో కేరళలో ఆర్యాంబా సుతుడైన శంకరుడు జన్మించినప్పుడు ఆ తల్లిని ముందు విడిచి వెళ్ళిన శంకరునకు ఆకలితో గిలగిలా కొట్టుకుంటుంటే స్వయంగా నీవే స్తన్యపానం చేయించావు. అందుకనే ఆయన కవుల్లో శ్రేష్ఠుడై గురువులకే గురువై జగద్గురువుగా కొనియాడబడ్డాడు. ప్రతరసేయనుడు అనే ద్రావిడ శిశువు నీ స్తన్యపానం చేసి కవి ప్రవరుడయ్యాడు. మహాకవులు సహితం కైమోడ్పులు సమర్పించు ఆ కవిత్వం సరస్వతీ కటాక్షం నీ సన్యంలో ఉండే వాగ్మయ విలాసమే కదా. శ్రీ జగద్గురువులు ఆదిశంకరులు పసితనంలో ఒకసారి దేవి స్తన్యపానం చేసినట్లే మరికొందరు ఉదాహరణలతో సహా చరిత్రలో కానవస్తున్నాయి. ఉదాహరణలు చరిత్రలో కానవస్తున్నాయి. దీనికి యంత్రం ఏంటంటే, ఈ యంత్రాన్ని బంగారు రేఖపై వ్రాసి 3 రోజులు దీక్షతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. దీంతో పాటు శారదామాతను ధూప నైవేద్యాలతో ఆరాధించాలి. ప్రతిరోజు ఈ శ్లోకం 21,000 సార్లు చొప్పున బీజాక్షరయుతంగా జపించాలి. నైవేద్యం అరటిపళ్ళు, తేనె ప్రతిదినం నివేదించి స్వీకరించాల్సి ఉంటుంది.
ఇక్కడ యంత్రం ఇవ్వబడింది. ఫలితము సాధకునకు మహోజ్వలమైన చేత అందరినీ ఆకర్షించగలుగుతాడు. సత్కవీశ్వరుడు అవుతాడు. పండితులను పాదాక్రాంతులను చేసుకోగలుగుతాడు. మంత్రశాస్త్రంలో సరస్వతీ సిద్ధికి అనేక తంత్రాలు చెప్పబడ్డాయి. మంత్రశాస్త్రంలో సరస్వతి సిద్ధికి అనేక తంత్రాలు చెప్పబడ్డాయి. అందులో సరస్వతి శక్తులు 16. ముగ్ధ, శ్రీ, కురుకుళ్ళ, త్రిపుర, తోటల, ప్రియ, రతి, ప్రీతి, బాల, సుముఖి, శ్యామల, శ్యామలాలియ, పిశాచి, విధారి, శీతల, భద్రయోగిని, సర్వేశ్వరి. ఈ 16 శక్తులను వేరువేరుగా ఆవాహనం చేసి షోడశోపచార పూజలు చేయాల్సి ఉంటుంది. ఈ మంత్రంను 1,00,000 సార్లు పూజించి అందులో 10వ వంతు హోమం చేయాలి. తర్వాత అభిమంత్రించిన వచ అనే మూలిక కంఠమును ధరించాలి. 12 సంవత్సరముల తర్వాత అదే మూలికను భక్షించాలి. అటువంటి వాడు మహాకవి కాగలడు. 4 తులముల జ్యోతిష్యుతి అనే తైలమును గ్రహణ సమయంలో నీటి యందు నిలబడి అభిమంత్రించి త్రాగిన వారు వాచస్పతి అవుతారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.